కళ్యాణము వివాహము ఈ రెండిటికి ఒక తేడా ఉంటుంది వివాహం మళ్ళీ జరగాలని కోరుకోకూడదు జీవితంలో ఒకసారి కళ్యాణం ప్రతిరోజు జరుగుతుంది రోజు మూడు మాటలు కూడా చేయొచ్చు కానీ కళ్యాణం వివాహంలాగే ఉంటుంది కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి కళ్యాణము అన్న మాట వాడినప్పుడు ఎప్పుడూ కూడా వధువు వైపు నుంచి చెప్తారు శ్రీరామ కళ్యాణం అందరూ కళ్యాణం అంటారు శ్రీకృష్ణ కళ్యాణం అందరూ రుక్మిణీ కళ్యాణం అంటారు పరమశివ కళ్యాణం అందరూ పార్వతీ కళ్యాణం అంటారు శ్రీనివాస కళ్యాణం కాదు పద్మావతి కళ్యాణం ఎందుకని అంటే జీవుడు బ్రహ్మమును పొందుతాడు జీవుడు స్త్రీ చేత సంకేతింపబడతాడు పతి విశ్వశ్యాత్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం ఈ జీవుడు బ్రహ్మమును పొందితే జీవ సిద్ధి పూర్ణమధ పూర్ణమిదం పూర్ణా పూర్ణముద్యతే పూర్ణస్ పూర్ణమాదాయా పూర్ణమేవాశిష్యే కానీ తొందరగా మనస్సు పట్టుకోవడానికి మనసు ప్రధానం కదా అందుకే కళ్యాణమునందు వివాహంలాగే విడుతుంది క్రతువంత ఆ విడితే ఏమవుతుందంటే కళ్యం సుఖం అనయతి ప్రాపయతీతి ఇది కళ్యాణ అది సంతోషంతో చూసినంత మాత్రం చేత పాపము అడ్డొచ్చి ఏ ప్రధానమైన అవసరం తీరక బాధపడుతున్నాడో ఆ పాపము నశించి అవసరం తీరుతుంది అందుకే కళ్యాణము శ్రేయోదాయకము అంత